హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన బిజినెస్ అంటే నేను ఏదైతే బిజినెస్ చేస్తున్నానో దానిలోని లాభ నష్టాల గురించి అయితే మాట్లాడాలనేసి వీడియో అయితే ఇది. ఇంకా మొత్తానికైతే టాపిక్కే మాట్లాడతాను, సొత్తి లేకుండా అయితే చెప్పేస్తున్నాను. ఏంటంటే చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఎవరికైనా లాసే వస్తుందండి, ఫుల్ ప్రాఫిట్ అయితే ఎవ్వరికి రాదు. ఎందుకంటే మనకి కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు అనమాట. అలా తెలియనప్పుడు ఏమవుతుందంటే మనకి తెలియకుండానే అంటే చాలామందికి అనిపిస్తుంది ఏంటంటే మనం బెస్ట్ ఇవ్వాలి, బెస్ట్ ఇవ్వాలి అని. మనం బెస్ట్ ఇవ్వాలంటే మన దగ్గర నుంచి బెస్ట్గా ఎక్స్పెక్ట్ చేయాలి వాళ్ళు కూడా. ఇప్పుడు కస్టమర్స్ ఏముంది, ఇప్పుడు ఫైవ్ రూపీస్ ప్యాకెట్ చేస్తున్నాము. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అంటే దాని మినిమం క్వాంటిటీ, క్వాలిటీ అనేసి అంటారు. క్వాలిటీ ఏదైనా కానీ కొంచెం దాన్ని బట్టి సైజులు అవి ఇవి ఉంటాయి, మనకు అవన్నీ తెలీదు. ఫస్ట్ మనము ఇప్పుడు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే బస్ ఫస్ట్ దాని గురించి అయితే క్షుణ్ణంగా తెలుసుకోండి. నాకైతే తెలిసి నాకు అసలు ఏది తెలీదు, జస్ట్ తెచ్చామా, ప్యాక్ చేసామా, పంపించామా అన్నట్టే ఉంది. నాకైతే అసలు తెలీదు. ఇంకా ఇప్పుడు రాను రాను నాకైతే అర్థమవుతూ ఉంది బిజినెస్ అంటే ఎలా, ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఎలా మనం డెవలప్ చేసుకోవాలి అన్న విషయం అయితే నాకు ఇప్పటికిప్పటికే అర్థమవుతూ ఉంది. నాకు అర్థమైన విషయాలు మాత్రమే మీకు షేర్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే నాకు తెలియనివి మీకైతే నేను చెప్పలేను కాబట్టి నాకు తెలిసినవి మాత్రమే నేను మీతో చెప్పుకోగలుగుతున్నాను అన్నమాట. అంతే. నష్టాలు గురించి మాట్లాడుకుంటే మనకి ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తే నష్టం అంటూ రాదండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలుగుతాను. దీంట్లో మనము హండ్రెడ్ పర్సెంట్గా మనకైతే నష్టం రాదు. అట్ the same time ఏంటంటే లాభాలు లాభాల గురించి మాట్లాడుకుంటే మాత్రం వెంటనే ప్రాఫిట్ రావాలంటే అసలుకైతే రాదు. ప్రాఫిట్ వస్తుంది ఎలా, ఒక వంద షీట్లు రెండు వందల షీట్లు మనం అమ్మినప్పుడు అన్ని ప్యాక్స్ మీద కలిపి ఒకేసారి వస్తుంది చూడండి, అది ఎర్నింగ్ అనమాట. మనం ఒక పీస్ అమ్మి రెండు పీసులు అమ్మి లాభం కావాలంటే అవ్వదు అసలు, అలా మనకి లాభం అనేది రాదు. ఇప్పుడు మనం ఒక వన్ కిలో యాలకులు తీసుకున్నాం అనుకోండి, వన్ కిలోకి దానిలో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమము చాలా వరకు క్వాలిటీ అవి అడుగుతారు కాబట్టి క్వాలిటీ అడగొచ్చు. కాకపోతే ఇప్పుడున్న కాస్ట్కి మనకి సెట్ అవుతుందా లేదా, మనకు చేస్తే ప్రాఫిట్ వస్తుందా రాలేదా, కనీసం మనకి కిలో చేసామనుకోండి ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా మిగలాలి. టూ థౌజండ్ ఉందనుకోండి, అందులో మనకి టూ థౌజండ్ మనకు ఖర్చు అవన్నీ పోను, మనం చేసిన వన్ కిలో అంటే మనకి ఈజీగా వన్ డే కంప్లీట్ చేయగలుగుతాం. వన్ డే అంటే మనకు మినిమము ఒక ఫైవ్ హండ్రెడ్ పర్ డే వేసుకున్న, మనమేమి సింపుల్గా వేసుకున్న ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అలా చూసుకొని మనము వాటినైతే క్యాల్కులేట్ చేసుకుంటూ మనము ముందుగా ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనము క్యాల్కులేట్ చేసుకోవాలన్నమాట. అది అలా ఉండాలి. ఇంకా మొత్తానికైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఈ బిజినెస్లో నష్టాలు అయితే పెద్దగా లేవు. అలా అని లాభాలు కూడా సడన్గా గుట్టలు గుట్టలు అయితే పడవు. నార్మల్గా మనకి ఇంట్లోకి జరుగుతుంటుంది, మన కూలిపాటు ఉంటుంది, అది మాత్రం చెప్పగలుగుతాను. ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం అయితే ఎవరు ఖాళీగా ఉండరు. ఏమంటే వాళ్ళ సిచ్యువేషన్స్ పరిస్థితులు అలా ఉంటాయి అంతే తప్పితే అంతకు మించి ఎవరైతే ఖాళీగా ఉండరు. నేనైతే ఖాళీగా ఉన్నారు అన్న మాట అయితే ఏ ఆడవాళ్ళని కానీ ఎవరినే కానీ అనను. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లని, నాకు తెలుసు నేను ఏ పని చేస్తున్నాను ఏ పని చేయట్లేదు, నేను ఖాళీగా ఉంటున్నానా అన్న మాట అయితే అస్సలు నేను చెప్పను. నేను డ్యూటీకి పోయినా డ్యూటీకి పోకున్నా ఇంట్లో పని చాలా ఉంటుంది. అలా చేసే వాళ్ళకి అసలు ఖాళీగానే ఉండరు. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి ఇంట్లో ఉండ ఉండేవాళ్ళు ఒక గంట టైం ఉన్నా ఏదో ఒకటి చేసి సంపాదించుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే the best అని చెప్తాను. ఇంకా ఏమన్నా మీకు కావాలి, మాకు ఇది కాదు, మాకు ఇది సెట్ అవ్వదు, వేరేది ఏదన్నా చెప్పండి అని కానీ చెప్పినా కూడా నాకు తెలిసినంతలో నేను తెలుసుకొని మీకైతే షేర్ చేస్తాను. ముందైతే నాకు మీ నుంచి ఒక సపోర్ట్ అయితే కావాలి. ఏంటంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఒక కామెంట్ చేసి లైక్ కొట్టండి. ఎందుకంటే మంచిగానే సపోర్ట్ ఇస్తున్నారు. ఆ సపోర్ట్ అన్నది ఇంకొంచెం అయితే గ్రోత్ అయితే నాకు బెనిఫిట్గా ఉంటుంది. అందుకోసం అనేసి నా కోసము ఈ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మీకు అవసరం లేకపోవచ్చు ఈ వీడియో, అవసరం లేకపోయినా కానీ ఎవరికైనా అవసరం ఉండొచ్చు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఆ వీడియో షేర్ చేయండి. కొంచెం నాకు సపోర్ట్ చేసినట్టుంది, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ బిజినెస్ గురించి మ్యాక్సిమం అయితే ఎవరికి తెలిసిండదు, తెలిసినా కూడా ఎవరైతే షేర్ చేసుకోరు. ఎందుకంటే చిన్న చిన్న బిజినెస్లు కానీ ఎవరైతే ఇప్పుడు గుర్తించట్లేదు. అంటే ఒకటేసారి గుట్ట వచ్చి పడాలి అన్న రేంజ్లో అయితే ఆలోచిస్తున్నారు. అంత రేంజ్లో మనకైతే లేదు కాబట్టి ఉన్నంతలో వేరే జాబ్ చేస్తూ కానీ, అంటే వేరే పని చేస్తూ కానీ ఈ పని అయితే చేసుకోవచ్చు హ్యాపీగా. కాకపోతే వేరే పని చేయాలి అంటే హోల్సేల్కి మాట్లాడుకోవాలి. ఇప్పుడు నేను ఏవైతే హోల్సేల్కి వేసుకుంటున్నానో ఇలా హోల్సేల్కి వేసుకొని నైట్ టైం వచ్చినప్పుడు ఇలా డ్యూటీ టైం అయిపోయిన తర్వాత ఇలా చేసుకుంటే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. వాళ్ళకి మనం ఇవ్వచ్చు ఒకటేసారి, మనం డైలీ వర్క్ ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. అది ఇంకా రీటైల్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే చేసుకోవాలి, మార్నింగ్ వెళ్ళి అమ్ముకోవాలి. అది కూడా బాగుంటుంది, ఆ ప్రాఫిట్ అయినా బాగుంటుంది. ఇదేనికన్నా అది కూడా అదే బాగా వస్తుంది. అది కండ్లకు కనపస్తుంది అనమాట మనకు అమౌంటు.
ఇది ఒకటే ఒకటేసారి వస్తుంది, అదైనా ఒకటేసారి వస్తుంది. బట్ మనకు శాలరీ అవి ఇవి వస్తుంటాయి కాబట్టి కనపడదు అనమాట. పార్ట్ టైంగా అయితే పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఏ బిజినెస్ అన్నది చేస్తున్నాం అన్నది మనకి ఇంపార్టెంట్ కాదు. ఫైనల్గా మనకు కావాల్సింది ఏంటి? ఎర్నింగ్, డబ్బు అన్నది కావాలి. డబ్బు మాత్రమే మనకు ముఖ్యము. డబ్బు ఆశ లేని వాళ్ళు జీవితంలో బాగుపడరు ఖచ్చితంగా. అయితే ఆశ అంటే ఆశలలో కూడా రకాలు ఉంటాయండి. మళ్ళీ దాని గురించి కూడా మీరు బ్యాడ్గా అయితే అనుకోవద్దండి. నేను అనేది మనీ పెట్టాలి. అట్ ఎట్లా అంటే కొంచెం మనకి ఏదైనా దాని గురించి సంబంధించి ఇప్పుడు ఇన్కేస్ మనకి హెల్త్ బాగాలేదనుకోండి, అలా చూపించుకోవడానికి కొంచెం ఇదిగా తినడానికి అలాంటి దానికు నీసరితనం అంటే పీనాస్తనంగా ఉండకుండా కొంచెం మనకు డబ్బును డబ్బు దగ్గర అయితే కొంచెం ఆశ అన్నది ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఈ పని చేస్తున్నామే ఈ ప సిగ్గే అన్న ఫీలింగ్ అయితే ఉండదు. నేనైతే ఏ పనినైనా కానీ గౌరవంగా చేసుకుంటాను, నా పనిని నేను గౌరవిస్తాను. ఇంకా మొత్తానికైతే ప్యాకింగ్స్ అన్నీ అయిపోయినాయి. ఈరోజు వచ్చేసి ఒక్కలు యాలకులు అన్నీ అయితే ప్యాక్ చేసాము. ఆర్డర్ వాళ్ళు అయితే ఫోన్ చేస్తున్నారు, కాకపోతే మనకైతే టైం లేదు, అందుకోసము ఇంకా రేపు మంచి వీడియోతో అయితే
రేపు ఒక మంచి వీడియోతో మీకు ఇలాగే నేను చేసే పని ఏదైనా కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా నేనైతే ఇవన్నీ అయితే క్లోజ్ చేసేసాను. క్లోజ్ చేసిన తర్వాత అయితే ఇంకా ప్యాక్ చేసేయాలి. రేపు ప్యాకింగ్ వీడియో మొత్తం పెట్టేస్తాను, పోస్ట్ చేసేస్తాను, చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియో అనమాట. ఏంటంటే కంటెంట్ అయితే ఇప్పుడే చెప్పేస్తున్నాను, వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఏవి ఎంత పడతాయి, మనం ఎంతట్లో చేయాలి అన్నది చెప్తాను. Thanks for watching.